కొండపి నియోజకవర్గం టంగుటూరు మండలం మర్లపాడు గ్రామంలో ఈ నెల 21వ తేదీ జరగనున్న తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు స్వర్గీయ నందమూరి తారక రామారావు, రాష్ట్ర మాజీ మంత్రులు స్వర్గీయ దామచర్ల ఆంజనేయులు, స్వర్గీయ పరిటాల రవీంద్ర విగ్రహావిష్కరణ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, దామచర్ల అభిమానులు పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. ఈ నెల 22వ తేదీ టంగుటూరు మండలం టి నాయుడుపాలెంలో జరగనున్న మా పెద్దాయన దామచర్ల ఆంజనేయులు గారి 18వ వర్ధంతి సందర్భంగా ఈ నెల 22వ తేదీ తూర్పు నాయుడుపాలెంలో జరగనున్న భారీ అన్నదాన కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, దామచర్ల అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొనాలని కోరుతున్నాం. ఇట్లు మీ Damacharla Satya, chairman, AP maritime board.
జరిగే యుద్ధం బిఎన్ విజయ్ కుమార్ అన్నా నిరుపేదల నేస్తం.
రాష్ట్ర చరిత్రలోనే ఏ నియోజకవర్గానికి రానన్ని ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను సంతనూతలపాడు నియోజకవర్గంలో లబ్ధిదారులకు అందించి పేదవారి ఆరోగ్యానికి అండగా నిలుస్తున్న మా ప్రీతమ శాసనసభ్యులు బిఎన్ విజయ్ కుమార్ గారికి ప్రేమపూర్వక జన్మదిన శుభాకాంక్షలు.
జై బిఎన్.
ఇంతమంది.
జై జై బిఎన్.
Long live BN! Long live, long live. Long live BN!
Long live BN!
Long live BN!
Long live BN!
Thank you.
ఈరోజు పుట్టినరోజు జరుపుకున్నటువంటి మా స్థానిక ఎమ్మెల్యే ఈరోజు పుట్టినరోజు జరుపుకున్నటువంటి మా స్థానిక ఎమ్మెల్యే, మా నాయకులు బిఎన్ విజయ్ కుమార్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు నాలుగుపాడు మండలం తరపున నేను ప్రత్యేకంగా తెలియపరుస్తున్నాను. సార్, మీకు 10 కాలాల పాటు సంతోషంగా ఉండాలని, ఆరోగ్యంగా ఉండాలని, మరెంతో ఉన్నతమైన పదవులు అధిరోహించాలని కోరుకుంటూ మీ అభిమాని తేళ్ల మనోజ్ కుమార్.
జై బిఎన్.
ఎంతమంది
అందరూ నిలబడండి సార్, వెనక్కి. జై జై బిఎన్.
జై బిఎన్, జై బిఎన్,
కానీ ఇవ్వండి గట్టిగా గట్టిగా.
జై బిఎన్, జై బిఎన్, జై BN. Long live BN, long live, long live, long live BN, Long live BN.
Long live BN! Long live BN!